కాదు. అందరికీ పోయండి.
జై శ్రీమన్నారాయణ. గట్టిగా జై శ్రీమన్నారాయణ. ఆ ఏడు కొండల శ్రీనివాసుడు వినిపించాలి. జై శ్రీమన్నారాయణ. మళ్ళీ మార్గాల రోజులు రాబోతా ఉన్నాయి, అప్పటివరకు శక్తి సంతరించుకోండి. అప్పటిదాకా జై శ్రీమన్నారాయణ. ఈరోజు సూర్యాపేట పట్టణంలో వేయించేసి ఉన్నటువంటి ప్రశస్తమైనటువంటి ప్రసిద్ధి అయినటువంటి వేణుగోపాల స్వామి వారి ఆలయంలో ఉట్లగొట్టే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మా అన్నగారు సూర్యాపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ ఉప్పుల వేణారెడ్డి గారికి, మరి వారి వెంబడి వచ్చిన మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ఇక్కడ ఉన్న భక్త బృందానికి, ఈ కార్యక్రమం తిలకించడానికి వచ్చిన భక్తులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు, స్వాగతం తెలియజేసుకుంటూ, ఇక్కడ ఈ రోజు ప్రాశస్త్యం ఏంటంటే 40 సంవత్సరాల క్రితం ఉట్లు కొట్టేటప్పుడు ఈ యొక్క వాహనాన్ని తీసి కొట్టడం జరిగింది. మళ్ళా 40 సంవత్సరాల అనంతరం ఈ రోజు ఈ యొక్క వాహనం ద్వారా వాహనాన్ని అలంకరించడం ద్వారా ఉట్లు కొట్టడం జరుగుతుంది. ఇది ఈ రోజు ప్రాశస్త్యం. మీ అందరి సమక్షంలో ఈరోజు జరుగుతూ ఉంది. కళ్ళ పండుగ అందరూ వీక్షించండి, దీన్ని విజయవంతం చేయండి అని చెప్పి.
కోరుతూ, మరి ఈ కార్యక్రమాన్ని ఇది తీయడానికి దీని వెనుక చాలా మంది కృషి ఉంది. ఈ యొక్క గుడిలో ఎప్పుడు నిరంతరం ఈ యొక్క దాసుని సేవించుకునే ఈ యొక్క ఆండాల్ గోష్ఠి భక్త బృందం కూడా దీని వెనక ఉన్నది కాబట్టి ఈరోజు దాన్ని తీసి 40 సంవత్సరాల తర్వాత ఈ యొక్క కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. వారికి మన అందరి తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
నేను ఈరోజు లేను కదనే.
ఉట్లు కొట్టే కార్యక్రమం. ఈ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచిన దేవస్థాన ప్రధాన అర్చకులు అయితేంది, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారు అయితేంది, ఇతర పెద్దలందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న సూర్యాపేట పట్టణ మహిళలు, అమ్మలు, అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు అందరికీ కూడా ఈ సందర్భంగా నమస్కారాలు తెలియపరుస్తూ, అదేవిధంగా 40 సంవత్సరాల తర్వాత తిరిగి మళ్ళా ఆండాల్ గోష్ఠి వారి సహకారంతో సొంతంగా ఈ కార్యక్రమం పొన్న చెట్టు ఏర్పాటు చేసి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు మహిళలకైతే, ఆండాల్ గోష్ఠి వారికి అయితేంది, అదేవిధంగా ఈ కార్యక్రమం యాదవ సంఘం వారైతేంది, ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న సందర్భంగా అందరికీ కూడా ప్రతి ఏడు కూడా ఈ ఉట్లు కొట్టే కార్యక్రమం ఘనంగా నిర్వహించాలని కూడా మనసారా ఈ కార్యక్రమం చేసే విధంగా ఆ భగవంతుని ఆశీస్సులు ప్రతి ఒక్కరి మీద, ఈ ప్రాంతం మీద, ఈ ప్రజల మీద, ఈ భక్తులందరి మీద కూడా ఉండాలని, ఉంటుందని విశ్వసిస్తూ వేణుగోపాల స్వామి గారిని మనసారా నేను కోరిన కోరిక విజయవంతం అవుతుందని ఆశిస్తూ భగవంతుని మనసారా ప్రార్థిస్తూ ఈ కార్యక్రమం మొదలు పెట్టవలసిందిగా మన గొల్లగట్టు దేవస్థాన చైర్మన్ పోలబోయిన నరసయ్య యాదవ్ గారిని కోరుతూ, పెద్దయ్య గారిని కోరుతూ ముగిస్తా ఉన్నాను. మరొకసారి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తా ఉన్నాను. నారాయణ.
మన దేవస్థానం వారు నిర్వహించేటువంటి గోదా కళ్యాణమైన బ్రహ్మోత్సవ కళ్యాణమైన ఈ ఆరు బయట పబ్లిక్ ఎక్కువ లోపల ఇరుకు ఉండడం చేత బయట ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. మాకు ఇక్కడ ఈ ట్రాన్స్ఫర్ ఒకటి అడ్డం ఉంది, మీరు దాన్ని కాస్త కొద్దిగా పక్కకు జరిపిస్తే మాకు ఇక్కడ వేదిక ఏర్పాటు చేసుకునేట్టుగా ఉంటుంది. పర్మనెంట్గా వేదిక ఏర్పాటు చేద్దామని అనుకుంటున్నాం. అలాగే గత ప్రభుత్వం వారు మన కళ్యాణ మండపం నిధులు మనం కంట్రిబ్యూషన్ ఒక 20 లక్షలు మనం భక్తుల ద్వారా సేకరించి చేస్తే దాన్ని కోటి రూపాయలు మంజూరు చేశారు మొత్తం టోటల్గా. అది మధ్యలో ఆగిపోయింది, నిధులు సమకూరలేదు, సరిగ్గా సరిపోలేదని. మరి దాన్ని మీరు ఎండోమెంట్ ద్వారా ఇంకా ఏదైనా వచ్చేట్టుగా మీరు ఆ కళ్యాణ మండపం పూర్తి చేయాలని కోరుకుంటున్నాం.
జై శ్రీమన్నారాయణ. మా ఆండాళ గోష్ఠి భక్త బృందం తరఫున వేణారెడ్డి గారిని పూర్తిగా వేణుగోపాల స్వామి దేవస్థానం బాధ్యత తీసుకొని ఈ దేవాలయానికి ఏది కావాల్సిన వారు ముందుండి సహకరించి పూర్తి బాధ్యతతో నిర్వహించాలని వారిని మా కమిటీ తరఫున కానివ్వండి, ఆండాళ గోష్ఠి తరఫున కానివ్వండి వేడుకుంటున్నాము. అతి తొందరగా వేణారెడ్డి గారిని కళ్యాణ మండపాన్ని పూర్తి చేసి ఈ ట్రాన్స్ఫార్మర్ని మార్పించవలసిందిగా విన్నపం చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
సైడ్కుండండి, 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 సైడ్ ఉండాలండి. సైడ్ ఉండండి, కొద్దిగా సైడ్ ఉండండి. ఇంకో మౌత్ పీస్ ఎక్కడుంది బాబు? ఇంకో మౌత్ పీసు. హేమావతి గారు రావాలి ఇటు.
జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ.
నల్ల చొక్కా అబ్బాయి ఉండి చాలు. అదే పెంచితేనే ఉత్సాహంగా మళ్ళీ అందరూ పాల్గొంటారు. వీళ్ళందరినీ ఎట్లా కొట్టాలని ఈ మధ్య నేను గణేష్ ఉత్సవాల సందర్భంగా నేను గుర్తు భలే ఉంది, ఆవులు కాదు.
నేను ఉదయం వచ్చి పోతుంది
అదే చెప్పినప్పుడే మంగళవారం
పంతులు గారు.
సాంప్రదాయం ప్రకారంగా పాంచరాత్ర ఆగమ సిద్ధాంతంగా మనకు ఈ భాద్రపద మాసంలో బహుళ అష్టమి నాడు రోహిణీ నక్షత్రాన్ని పురస్కరించుకొని సింహమాసం అంటారు దీన్ని. సింహమాసే అసితే పక్షే రోహిణ్యాం అష్టమీ తిథౌ ప్రాదుర్భూతం అన్నట్టుగా అష్టాక్షర ప్రదాతారం కృష్ణం వందే జగద్గురుమని మనకు తనియ ఉంటుంది. తిరునక్షత్రం అంటారు దాన్ని, దాన్నే శ్రీ జయంతి అంటారు. ఈ వైష్ణవ సాంప్రదాయ ప్రకారంగా ఈసారి నెల రోజులు తేడా రావడం జరిగింది. ఆ సందర్భంగా మనం ఈరోజు నిన్న కృష్ణ జయంతి చేసుకొని ఈరోజు ఉట్లు కొట్టే కార్యక్రమం మన సూర్యాపేట పట్టణంలో ఉన్నటువంటి మన కోలబోయిన నర్సయ్య యాదవ్ గారి సారథ్యంలో వారు ఆ యాదవ బృందంతో కలిసి చాలా చక్కగా నిర్వహించినందుకు వేణుగోపాల స్వామి వారి యొక్క పరిపూర్ణ మంగళాశాసనాలు తెలియజేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.